ఇటీవల జరిగిన 2024 సార్వత్రిక ఎన్నికలలో ఎన్డీఏ కూటమి చరిత్ర సృష్టిస్తూ గెలుపునందుకున్న సంగతి రాష్ట్ర ప్రజలందరికీ విదితమే. దీనికి సంబంధించి ఊహించని రీతిలో గెలుపొందిన ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అభ్యర్థిని వరుపుల సత్యప్రభారాజా విజయకేతనం ఎగరవేశారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో విజయోత్సవ ర్యాలీ మొదలుపెట్టారు. ముందుగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో అభయాంజనేయ స్వామి విగ్రహానికి కొబ్బరికాయలు కొట్టి పూలమాలలు వేసి పూజలు అందించి ఈ విజయోత్సవ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా నగర పంచాయతీ ఏలేశ్వరం మీదుగా లింగంపర్తి, భద్రవరం, చిన్నశంకర్లపూడి తదితర గ్రామాల మీదుగా వరుపుల సత్యప్రభారాజా విజయోత్సవ ర్యాలీ తన ప్రచార రథంపై కొనసాగింది. ఈ ఊరేగింపులో ప్రజలకు తన రెండు చేతులతో అభివాదం చేస్తూ కరచాలనం చేస్తూ ముందుకు సాగింది. ఈ ప్రజా అభినందన విజయోత్సవ ర్యాలీలో రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ పలు గ్రామాల తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున వందలాది కార్లతో, బైకులతో ర్యాలీగా ఆమె వెంట తరలారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ప్రత్తిపాడు నియోజకవర్గం 4 పోలీస్ స్టేషన్లలోని పోలీసు సిబ్బంది రూట్ క్లియర్ చేస్తూ విజయోత్సవ ర్యాలీని ముందుకు నడిపించారు.
వస్తున్నారు, ముందుకు కనిపించండి. పోలీసు వారు జరగాలి, ముందుకు జరగాలి, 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 జరగాలి. అమ్మ అమ్మ రండి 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 రండి. మీ ఎమ్మెల్యే గారిని ఆశీర్వదించండి. సార్ ఎమ్మెల్యే గారు అలాగండి. అమ్మ నగర పంచాయతీలో కాదు, ఆగు ఆగు, ఓ ఆగురా. ఓకే ఓకే, కొద్ది ఖాళీ ఉండమ్మా. అమ్మా సమయం లేదు, జరగాలి, సమయం లేదు, జరగాల. మూవ్ చేయండి వెహికల్, మూవ్ చేయండి వెహికల్, మూవ్ చేయండి. ఎదురు ప్రెస్ వెహికల్ మూవ్ అవ్వాలి, ప్రెస్ వెహికల్ మూవ్ అవ్వాలి, ప్రెస్ వెహికల్ మూవ్ అవ్వాలి. జోహార్ రాజన్న, జోహార్ రాజన్న. దయచేసి రథం వెనకాల ఉన్న వాళ్ళు కొంచెం కానివ్వండి. స్వాగతం సుస్వాగతం.
వరుపుల సత్యప్రభ గారి నాయకత్వం.
కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఇలా రథం అటుపక్క ఇటు పక్కన వాళ్ళు కింద దిగమన్నా బాబు, మీడియా వాళ్ళు కనబడి రథం అటుపక్క ఇటు పక్కన వాళ్ళు దిగాలి కిందకి. ఏ శివా,
వరుపుల సత్యప్రభ గారి నాయకత్వం.
దయచేసి మేడం గారు రథం ఎక్కుతున్నారు, కొద్ది ఖాళీ ఇవ్వండి. సత్యప్రభ రాజా గారికి ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం. జై రాజా, జై రాజా, జై రాజా, జై రాజా, జై రాజా, జై రాజా. ఎమ్మెల్యే నాయకత్వం, జై తెలుగుదేశం.